ఆ ఇంటిలో దీపం పెట్టలేదండి. ఆ పురుషుడు ఉన్నటువంటి ఇంట్లో దీపం వెలిగించలేదు. ఇప్పుడు ఈవిడ వచ్చి దీపాన్ని వెలిగిస్తుంది. అప్పుడు ఆ ఇల్లు ఎవరిదవుతుందండి? ఆవిడదవుతుంది. ఇప్పుడు ఆ ఇంట్లో కదా ఇతను నిర్మించేది, నివసించేది పురుషుడు. అంటే ఎవరెవరి ఇంట్లోకి వచ్చారు? ఈ వివరణ వివరించారు. వివరించారు కాబట్టి ఇది లోకంలో మనకు తెలియకుండా పోయింది రహస్యం. వాస్తవానికి దీనిలో పట్టండి, అర్థం పట్టండి, ఎంత బాగుంది. ఆవిడదైన ఇంట్లోకి పురుషుడు పోతున్నాడు. కానీ ఇక్కడ నానుడిలో ఏముంది? పురుషుడున్న ఇంట్లోకి నేను పోతున్నా అనుకుంటున్నారు. కాదు, అప్పటికి ఆ ఇంట్లో దీపం లేదు, చీకటిమయంగా ఉంది. ఇప్పుడు ఆ ఇల్లాలు వెళ్తుంది, ఇల్లును శుద్ధి చేస్తుంది, చక్కగా అలంకరిస్తుంది, ఆ ఇంట్లో దీపాన్ని వెలిగిస్తుంది. దీపం అంటే ఏంటండి మళ్ళీ మీకు రహస్యం? దీపం అంటే ఇంట్లో వెళ్ళి అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించడం లేదా లైట్ వేయడం. ఇప్పుడున్న కాలంలో లైట్ వేయడం, దీపం కూడా వెలిగిస్తలేదు. సంధ్యా సమయం అయిందా, లైట్ వేస్తే లైట్ వచ్చేస్తుంది, దీపం వెలిగించింది, అయిపోయింది. మీరు దీపం అనే చోట ఇంకో రహస్యం పట్టుకోవాలి. ఎన్ని రహస్యాలు, ఒకటి చెప్తే ఇంకా 10 రహస్యాలు వస్తున్నాయి. దీపం ఈ లైట్ ఉంది, ఇప్పుడు లైట్ను ఒక 2 నిమిషాలు పట్టుకోండి, కాలుతుందా? అదే చిన్న దీపం ఇంట్లో వెలిగించండి, ఆ దీపం దగ్గర ఇంత వేలు క్షణం కాటు పెట్టండి, ఏమవుతుంది? ఏది తేజస్సు? లైటా దీపమా? మరి అలాంటి దీపాన్ని వెలిగించద్దా? ఉదయం దీపారాధన ఎంత పుణ్యమో సాయంత్రం దీపారాధన అంతే పుణ్యమండి. ఎన్ని చెప్పాలంటే నేను రహస్యాలు, మహాభారతం ఏడు వస్తుంది కా, ఒకటి చెప్తూ ఇంకొకటి వచ్చేస్తుంది. ఇంట్లో దీపం ఎవరు వెలిగించాలి? ఎవరు వెలిగించాలి ఇంట్లో దీపం? ఇల్లాలు వెలిగించాలి. ఇది మనకు తెలిసిన సత్యం. అలాగే మనకు తెలిసిన సత్యం ఏంది? పురుషుడైన ఇంట్లోకి స్త్రీ వెళ్తుంది. ఇవి సత్యాలు మనకు తెలిసి, ఇవి నానుడిలో ఉన్నాయి, ఇవి ఆచరిస్తున్నాము. ఆచారాలై కూర్చున్నాయి, మళ్ళా సాంప్రదాయాలై కూర్చున్నాయి. మళ్ళా రహస్యం ఎంత గొప్ప చెప్తున్నారో, ఇంట్లో దీపము ఇల్లాలు పెడుతుంది. దీపం అంటే దీపం వెలిగించడం కాదండి. దీపం వెలిగించడం అంటే ఆ ఇల్లాలు వచ్చి సంతానాన్ని ఇస్తుంది, అది దీపం. ఇంట్లో జ్యోతిని వెలిగించాల్సింది ఇంటి యజమాని. ఇంటి యజమాని ఎవరండి? పురుషుడు యజమాని. ఇంట్లో దీపం పురుషుడు వెలిగించాలి. నేను ఘంటాపదంగా చెప్తున్నా, పురుషులందరూ నన్ను మన్నించబడదని గాక, నన్ను క్షమించండి, నేను తప్పు మాట్లాడట్లేదు. నేను మగాన్ని, నేను మగాన్ని అని చెప్పే మగాళ్ళందరికీ కూడా శాస్త్రం ఒక మాట చెప్తుంది. నిజంగా నీవు మగాడివే అని నిరూపించుకోవాలంటే ఇంటిలో బ్రహ్మముహూర్తంలో లేవాలి, నీవు స్నానం ఆచరించాలి, దీపాన్ని వెలిగిస్తే నిజమైన మగాడు అని శాస్త్రం గుర్తిస్తుంది. అలా కాకుండా ఎక్కడికో వెళ్ళి ఎవడి దగ్గరికో వెళ్ళి నేను మగాన్ని, నాంత గొప్పోడున్నాడా అని మాట్లాడిన వాడు మగాడు కాదు. ఎవరో తెలుసా అతడు? నసంపుకుడు.
నసంపుకుడు అంటే తెలుసా? ఆడ మగ కాని వాడిని నసంపుకుడు అంటారు. అటు ఆడ లక్షణాలు ఉన్నాయి, ఇటు మగ లక్షణాలు ఉన్నాయి. అలాంటి వాడితో పోల్చింది. ఇప్పుడు చెప్పండి, ఇంట్లో దీపారాధన ఎవరు చేయాలి? ఇంటి యజమాని చేయాలి దీపం. అలా చేయకుండా నేను మగాన్ని మగాన్ని విరవిగుతావు, ఎక్కడుంది నీ మగతనం? ఒక్క 6 నెలలు లేదు, 3 నెలలు లేదు, 3 రోజులు బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇంట్లో దీపాన్ని వెలిగించు, స్నానం ఆచరించి నిజంగా మగాడి అనుకోవచ్చు పురుషుణ్ణి. అలా వెలిగించకుండా నేను మగాన్ని అంటే ఒప్పుకోదు శాస్త్రం. మగతనం అనేది అక్కడగా చూపించాల్సింది. దైవారాధన బ్రహ్మముహూర్తంలో చేయి. అలా చేస్తే ఏంటి లాభం? నీ ఇంటిని సంరక్షించుకున్న వాడి అవుతావు. ఇంటిలో యజమాని దీపం పెడితే ఆ కుటుంబానికి అంతటికి పుణ్యం వస్తుంది. స్త్రీ దీపం పెడితే స్త్రీకి ఒక్కదానికే వెళ్ళిపోతుంది ఆ పుణ్యము, పిల్లలకు రాదు, కుటుంబానికి రాదు, భర్తకు రాదు. భర్త దీపారాధన చేస్తే బ్రహ్మముహూర్తంలో ఆ పుణ్యము ఆ కుటుంబానికి అంతటికి చేర్చవేయబడుతుంది. అంటే కుటుంబము చక్కగా ఉంటుంది, సుఖ సంతోషాలతో ఉంటుంది. మరి ఇంటికి దీపం ఇల్లాలన్నారు కదండి, మరి ఇల్లాలే దీపం వెలిగించాలి కదండి. ఇల్లాలు ఆ ఇంటిలో వెలిగించాల్సింది సంతానం. సంతానం అనే జ్యోతిని వెలిగిస్తుంది అక్కడ. ఇప్పుడు సంతానం అనేది ఆ ఇంట్లో లేదండి. ఇప్పుడు ఆ ఇల్లు వెలిగినట్టేనా? శూన్యమండి ఆ ఇల్లు. సంతానము లేని ఇల్లు శూన్యం. పక్క ఆ ఇంట్లో ఏ ఇంట్లోనైనా పక్క తడవని ఇల్లు ప్రేతాత్మలు తిరిగిన ఇల్లు అని చెప్పారండి. పక్క తడవని ఇల్లు అంటే పక్క ఎవరు తడతారండి? పక్క పిల్లలు అడుగుతారు. అలాంటి ఇల్లు లక్ష్మీ సౌభాగ్యం అన్నారు. అందుకే సంతానం కోసం ఎంత తప్పించిపోతారు తల్లులు, సంతానం కావాలని ఎంత తప్పించిపోతారు. మీకు ఇంకొక వరం ఇస్తున్నాడు ఇక్కడ పరమేశ్వరుడు. ఎవరికైనా సంతాన దోషాలుంటే మీరు ఖచ్చితంగా 6 గంటలకు వచ్చి కూర్చొని ఈ 126 రోజుల మహాభారతాన్ని పూర్తిగా వినండి. ఖచ్చితంగా సంతాన దోషాలు తొలగిపోయి మీకు సంతానం కలుగుతుంది. ఈ వరం కూడా పరమేశ్వరుడు ఇచ్చాడండి. జాగ్రత్తగా చెప్తారు. నేను చెప్పడం కాదు, మీరు వింటారు చూడండి. రామాయణం చెప్పినప్పుడు మధురానగర్లో కూడా అదే చెప్పారు, చాలా చెప్పారు విషయాలు. ఎంతమంది ఎన్ని పొందారు అక్కడ, ఎంత మార్పు వచ్చిందో రామాయణంలో. అది నేను చెప్తే రాలేదండి, నా గొప్పతనం కాదండి. రామచంద్ర ప్రభువును వాళ్ళంతా నమ్మారు, విశ్వసించారు కాబట్టి రామాయణం విన్నారు. 40 రోజులు చెప్పాల్సిన రామాయణాన్ని 80 రోజులు చెప్తే ఓపికతో విన్నారు పాపం వారు. విని అంతే ఫలితాన్ని పొందారు. రామచంద్ర ప్రభు అలా కరుణించారు. అలాగా సంతాన దోషాలు ఉన్నవారు ఎవరైనా పర్లేదు, ఖచ్చితంగా రోజు 6 గంటలకు వచ్చి కూర్చోండి. ఆర్తి ఉండాలి. ఆర్తితో వచ్చి పూర్తి విశ్వాసంతో వచ్చి కూర్చోండి, తప్పకుండా మీకు సంతానాన్ని ఇస్తుంది ఆ పరమేశ్వరి మహాభారతం విన్నంత మాత్రాన. అంత గొప్ప వరం మీకు ఇచ్చాడండి. కాబట్టి ఇప్పుడు ఆయన గృహస్థాశ్రమం అన్న మాటలోకి పురుషుడే ఆమెలోకి వెళ్ళిపోతాడు.
ఆమె తనలోకి వెళ్ళలేదు. ఎందుకు? సంతానం అనే దీపాన్ని ఇల్లాలిస్తుంది. ఇంటిలో దీపాన్ని పురుషుడు పెట్టాలి, అది బ్రహ్మ ముహూర్తంలో లేచి పెట్టాలి. అలా పెడితే నిజం చెప్తున్నానండి, చాలా మంది యజమానులు పురుషులు అంటుంటారు వ్యాపారం నడవట్లేదని, నేను చేస్తున్న పనులు ఆటంకాలు వస్తున్నాయని, నా మాటకు బలం లేదని, నా మాట పారటం లేదని, నేను ఎక్కడికి వెళ్ళినా చులకనగా చూస్తున్నారని రకరకాల విషయాలు చెప్పుకుంటుంటారండి. అవన్నిటికి ఒకటే మంత్రం అండి. నిజం చెప్తున్నా, పురుషుడు అంటే బలమైన వాడండి, తేజస్సున్న వాడండి. ఆ తేజస్సును పోగొట్టుకుంటున్నాడు. ఎలా? ఆదివారం తిని తాగి ఒక కారణమైతే, బ్రహ్మ ముహూర్తంలో లేవకుండా సూర్యోదయం అయ్యేదాకా ఉండి లేచిన వాడి దగ్గర శక్తి పూర్తిగా పోతుంది, శక్తిహీనుడవుతున్నాడు. శక్తిహీనుడు ఎలా చూస్తామండి మనం? చులకనగా చూస్తాం. అదే మనకు జరుగుతుంది. వ్యాపారమైనంతే. వ్యాపారం ఎప్పుడు మన దగ్గర నిలబడుతుందండి? నీ దగ్గర తేజస్సు ఉంటే నీ వ్యాపారం దేదీప్యమానంగా నిలబడుతుంది. ఎన్ని అర్థాలు ఉంటాయో చెప్పాల్సి వస్తే అన్ని అర్థాలు ఒకే రోజంటే చెప్పలేము. మహాభారతం ఇంకా చాలా రోజులు ఉంది, అన్ని రోజులలో చెప్పుకుంటూ వెళ్దాం. ఇప్పుడు ఒప్పుకుంటారా మీరు? పురుషుడు స్త్రీ జీవితంలోకి వస్తున్నాడా, స్త్రీ పురుషుడి జీవితంలోకి వస్తుందా? భయపడకండి, చెప్పండి. మొహమాటం ఎందుకమ్మా? పురుషుడే స్త్రీ జీవితంలోకి వస్తున్నాడు. ఎందుకు? తనొచ్చి సంతానం అనే దీపాన్ని వెలిగించకపోతే ఆ పురుషుడు వృధా, ఆ పురుషుడికి ఉన్నటువంటి వంశం వృధా, ఆ ఇల్లే వృధా. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎంత గొప్ప చెప్పాడో చూడండి ఇక్కడ. గృహస్థాశ్రమం అన్న మాటలో అర్థం ఏమిటంటే ఆవిడదైన ఇంట్లోకి ఈయన వెళుతున్నాడు. ఆవిడదైన ఇల్లు ఏమిటి? సంతానం అనేటువంటి ఇంట్లోకి తను వస్తాడు. అంతే తప్ప వేదాంతంలో ఈయన ఇంట్లోకి ఆవిడ వస్తుందని అనకూడదు. అది గృహస్థాశ్రమం అంటే అలా ఉండాలి, ఇలా ఉండకూడదు. అలా గృహస్థాశ్రమంలోకి వెళ్ళిన తర్వాత ఇద్దరికీ కూడా పవిత్రమైనటువంటిది ఒకటి ఉంటుంది, అదే ఆడదాని జన్మ హక్కు. మీరు ఒక మాట అంటే తక్కువ కంటే అర్థం తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నాను ఇక్కడ. ఆడది అంటే మీ అందరూ తెలుసుకోవచ్చు. ఏంటి అర్థం? ఆడదంటే కోపం వస్తుంది. ఆడదంటే ఏంటి? అక్కడిది అని అర్థం. కానీ మాటలో అర్థం ఏమొస్తుందండి? ఆడది అనగానే కోపం వచ్చేస్తుంది. నన్నంటావా అంత మాట అంటారు. కాదండి, దాని అర్థం పెద్దలు చాలా దూరం ఆలోచించి పెట్టారు. ఇంకో మాట ఉంది, ఆడపిల్ల అంటారు. పుట్టగానే ఆడపిల్ల అంటారు. ఎందుకు? ఇక్కడ ఉండేది కాదు. ఎన్ని 20 సంవత్సరాలు ఉన్నా, 25 సంవత్సరాలు ఉన్నా అక్కడి పిల్ల ఇక్కడి పిల్ల కాదు, ఈడ పిల్ల కాదు. పుట్టగానే ఆడపిల్ల అని పేరు పెట్టారండి వాళ్ళు. అలాగే ఆడది అన్నారంటే అక్కడిది అని అర్థం.
మాటలలో అర్థాలు చాలా ఉంటాయండి, తప్పు పట్టకూడదు. ఇక్కడ ఏమంటున్నారంటే ఆడదాని జన్మ అంటే అక్కడి దాని జన్మ హక్కు అంటారు. తప్పు పట్టకూడదు ఆ మాట అనగానే. ఈ ఒక్క కారణం చేతనే స్త్రీ బాగా ధరిస్తుంది. వివాహంలో ప్రధాన హోమం అని ఒకటి చేస్తారు. ఈ ప్రధాన హోమాలు కూడా అందరూ చేయట్లేదండి. ప్రధాన హోమం అంటారు, వివాహం అయిన తర్వాత చేస్తారు. మన దాంట్లో చేస్తారు చాలా మంది, మిగతా దాంట్లో చేయరండి, వదిలేస్తారు. అప్పుడు శుభముహూర్తము పూర్తవగానే వెంటనే తన పత్నిని తీసుకొని వేదిక నుండి క్రిందికి దిగిన తర్వాత తండ్రి గారి అగ్నిహోత్రం తీసుకువచ్చి వరుడి హోమగుండమును వెలిగిస్తారు. కొందరు చేస్తున్నారు అగ్నిహోత్రము, కానీ నిజానికి తండ్రి గారు నిత్య అగ్నిహోత్రం ఉండాలండి. బ్రాహ్మణులు చేస్తారండి. కొన్ని వైదికమైనటువంటి బ్రాహ్మణ ఇళ్లలో నిత్య అగ్నిహోత్రం వెలుగుతూ ఉంటుందండి. అది ఆ అగ్నిహోత్రం ఎప్పుడూ ఆర్పుకోరండి వాళ్ళు. అలాంటి అగ్నిహోత్రంలోంచి ఆ ఇంట్లో కుమారునికి వివాహం జరిగితే ఆ అగ్నిహోత్రంలోకి ఈ అగ్నిహోత్రంలో ఉన్నదాన్ని కొంత తీసుకొచ్చి ఇక్కడ వేసి వెలిగించి అగ్నిహోత్రం వెలిగిస్తారండి. అసలు ఆ సాంప్రదాయమే లేదు, పూర్తిగా తీసేశారు. కాబట్టి అగ్నిహోత్రం తీసుకొచ్చి వరుడి హోమగుండంను వెలిగిస్తారు. ఈ అగ్ని సంరక్షణ చేసే కర్తవ్యం ఎవరిదో తెలుసా? ఇల్లాలిది. ఆ హోమాన్ని, నిత్య హోమాన్ని ఆ ఇల్లాలు రక్షించాలి. ఏంటో తెలుసా అంటే మళ్ళీ దీంట్లో పరమార్థం ఉంది. అగ్నిహోత్రం అంటే ఏంటో తెలుసా? అగ్ని అంటే మీరు అగ్ని అంటారు. ఎందుకు పురుషుడిని సంరక్షించాలి? పురుషుడు వెలిగించినటువంటి అగ్ని అది. ఆ అగ్ని తేజస్సు ఎక్కడ ఉంటుందో తెలుసా? పురుషుడి యొక్క స్తన్యంలో ఉంటుంది, వీర్యంలో ఉంటుందని శక్తి అంటారండి. దాన్ని సంరక్షించాలి స్త్రీ ఇల్లాలు. అంత గొప్ప అర్థం చెప్పారండి దాంట్లో. ఆ అగ్నిహోత్రాన్ని ఆ ఇల్లాలు కాపాడుకోవాలి. యజమాని అగ్నిహోత్రమును ఆవిడే రక్షిస్తుంది. పురుషుని యొక్క శక్తిని ఆవిడే రక్షించాలి. ఇదే ఉపాసన. యథార్థమునకు ఉపాసన అనే మాటకు అర్థం ఇదే. ఉపాసన అంటే ఇంటిలో వెలుగుతున్న